pratidhwani కి స్వాగతం. బ్యాంకుల్లో డబ్బులు భద్రంగా ఉంటాయని దాచుకుంటున్న ఖాతాదారులకు భంగపాటు ఎదురవుతోంది. గిఫ్ట్లు, ఆఫర్లు, రాయితీల వల వేస్తూ ప్రజలు దాచుకున్న సొమ్ము లూటీ చేస్తున్నారు ఆన్లైన్ మోసగాళ్లు. మరోవైపు అనైతిక కార్యకలాపాల ఉచ్చులోకి లాగి బెదిరింపులతో దోచుకుంటున్నారు. ఇలాంటి మోసాల ఉచ్చులో చిక్కుకుని 10 ఏళ్లలో ప్రజలు లక్షల కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. వీటిలో రుణాల రూపంలోని మోసాల వాటా సగముంటే కార్డులు, డిజిటల్ బ్యాంకింగ్ లావాదేవీల వాటా ఇంకో సగం. అసలు బ్యాంకు ఖాతాల రక్షణలో వైఫల్యానికి కారణాలేంటి? అసాధారణంగా జరుగుతున్న బ్యాంకింగ్ మోసాలకు అడ్డుకట్ట వేసేదెలా? బ్యాంకులు, ఖాతాదారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశంపై ఈరోజు pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు బిఎన్వి పార్థసారథి గారు, కువైట్ అండ్ ఖతార్ bank మాజీ ఉపాధ్యక్షులు, అలాగే నల్లమోతు శ్రీధర్ గారు, సైబర్ సెక్యూరిటీ నిపుణులు. పార్థసారథి గారు, శ్రీధర్ గారు నమస్తే అండి. పార్థసారథి గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, 10 ఇయర్స్లో చూస్తే దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల నుంచి 5.3 లక్షల కోట్లకు పైగా ఖాతాదారుల ధనం చోరీకి గురైనట్టు అనిపిస్తుంది. అంటే ఇంత పెద్ద ఎత్తున డబ్బులు మోసపోవడానికి కారణం ఏంటి?
దీనికి ప్రధానంగా 3 కారణాలు చెప్పచ్చమ్మా. ఒకటి నెగ్లిజెన్స్, అంటే మన పాస్వర్డ్ని ఇంకోళ్ళకి ఇచ్చేయడము, లేదా మన పిన్ని ఈజీగా అందరికీ యాక్సెస్లో పెట్టడము. అంటే సెక్యూరిటీ పరంగా మనం ఒక ఖాతాదారుడిగా, ఒక కస్టమర్గా మనం తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఒక్కొక్కప్పుడు దానిలో లోపాలు వస్తే దాన్ని ఎదుటి వాళ్ళు అవకాశంగా వినియోగించుకునేటువంటి ప్రమాదం ఉంది. రెండోది ఏంటంటే గ్రీడ్. ఇప్పుడు గిఫ్ట్లు, కూపన్స్ ఇస్తారు, లేదా మీరు ఈ డిస్కౌంట్ ఇస్తాము, లేదా మీరు అకౌంట్ ఓపెన్ చేస్తే మీకు ఏదో ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తాము, ఇటువంటి టెంప్టేషన్స్కి లోనయ్యి దానికి బలైపోయేవాళ్ళు కొందరు ఉంటారు. మూడోది ఏంటంటే ఇన్నోసెన్స్. చాలామంది ఇప్పుడు అక్షరాస్యత పెరిగింది, అలాగే ఫైనాన్షియల్ లిటరసీ పెరిగింది. ఇప్పుడు మనం ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నది అంటే డిజిటల్ లిటరసీ. డిజిటల్ లిటరసీ పెరిగితే తప్ప ఇటువంటి వీటన్నిటికీ కూడా మనం అనివారించేటువంటి చర్యలు తీసుకున్నప్పటికీ డిజిటల్ లిటరసీ ప్రజల్లో పెరగనంత వరకు ఇవి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ప్రధానంగా ఈ మూడింటిని మనం ముఖ్యమైన కారణాలుగా పేర్కోవచ్చు. బ్రాడ్గా మనం చూస్తే ఏ విధమైన ఫ్రాడ్ అయినా సరే ఆర్థిక రంగంలో ఫ్రాడ్ అన్నది మూలంగా రెండు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి ఆపర్చునిటీ, అవకాశం. టెక్నాలజీలో మనకి ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నప్పుడు, లేదా మన టెక్నాలజీలో ఎంత మనం పకడ్బందీగా చేసినప్పటికీ దానికి సమాంతరంగా హ్యాకింగ్ ప్రపంచవ్యాప్తంగా జరుగుతూనే ఉన్నది. కాబట్టి అదొకటి. రెండోది ఏంటంటే ఇంటెన్షన్. ఇప్పుడు మనము సిస్టమ్స్ పకడ్బందీగా ఉన్నా కూడా ఫ్రాడ్స్ జరుగుతాయి. దానికి కారణం ఏంటంటే సిస్టమ్ ఎలా ఉన్నప్పటికీ నేను ఏదో ఒక ఫ్రాడ్ చేయాలి అనుకో ఇంటెన్షన్ మనిషిలో ఉందనుకోండి, దాన్ని ఎవరు నివారించలేరు. కాబట్టి ఈ ఫ్రాడ్స్కి సంబంధించి డిజిటల్ ఫ్రాడ్స్లో డిజిటల్ లిటరసీలో అవగాహన లేకపోవడము, నెగ్లిజెన్స్ కొంతవరకు, ఆ తర్వాత గ్రీడ్, టెంప్ట్ అయ్యి ఏదో పథకాలకి ఇప్పుడు మీరు అకౌంట్ ఓపెన్ చేస్తే లేదా మీరు ఈ బటన్ నొక్కండి మీకు ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తామంటారు, ఆటోమేటిక్గా మనం ఉన్న ఫండ్స్ వెళ్ళిపోతాయి. సో ఈ మూడింటిని మనం ప్రధానమైన కారణాలుగా పేర్కొన్నాం.
కానీ ఎక్కువగా గవర్నమెంట్ bank అంటే ఒక నమ్మకం ఉంటుంది అని అంటారు. ఇప్పుడు గవర్నమెంట్ bank అని లేదు, ప్రైవేట్ bank అని లేదు, ఏది చూసినా మోసం జరుగుతుంది. అంటే లోపం ఎక్కడంటారు?
ఇక్కడ గవర్నమెంట్ bank, ప్రైవేట్ bank అన్నటువంటి తేడా ఉండదమ్మా. ఎందుకంటే ఫ్రాడ్ అని జరిగినప్పుడు ఏ బ్యాంకులోనే జరిగే అవకాశం ఉంది. గణాంకాలను కనుక మనం తీసుకున్నట్టయితే మామూలు ఫ్రాడ్స్ కానివ్వండి, రుణాలకి సంబంధించినటువంటి విల్ఫుల్ డిఫాల్టర్స్ కానివ్వండి, టెక్నాలజీ రిలేటెడ్ ఫ్రాడ్స్ అంటే ఇప్పుడు నా డబ్బే పోయింది, bank డబ్బు పోతే రుణం ఎక్కొట్టాను అనుకోండి, అది వేరు. ఇక్కడ జరిగేది ఏంటంటే నా ఖాతాదారు డబ్బు పోతుంది. ఈ గణాంకాలు మనం తీసుకుంటే దురదృష్టవశాత్తు మీరు అన్నట్టుగా నేషనలైజ్ బ్యాంక్స్లోనే ఫ్రాడ్స్ ఎక్కువ ఉన్నాయి. కానీ చాలామంది అంటూ ఉంటారు నేషనలైజ్ బ్యాంక్స్లోనే డిజిటల్ ఫ్రాడ్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయని.
అవును.
కొంతవరకు నిజం. కానీ వాస్తవం ఏంటంటే బ్యాంకింగ్ రంగం కనుక మనం తీసుకున్నట్టయితే శాఖోపశాఖలుగా విస్తరించినటువంటి ప్రైవేటు బ్యాంకింగ్ కానివ్వండి, నేషనలైజ్ బ్యాంక్స్ కానివ్వండి, నేషనలైజ్ బ్యాంక్స్ మార్కెట్ షేర్ దాదాపు 60-70% ఉంది. కాబట్టి డిజిటల్ ఫ్రాడ్స్ కూడా బ్యాంకింగ్ రంగంలో మీరు తీసుకున్నట్టయితే గణాంకాల ప్రకారం నేషనలైజ్ బ్యాంక్స్లోనే ఎక్కువ జరిగేటువంటి అవకాశం దీనివల్ల అవుట్ రీచ్ వల్ల కూడా జరుగుతుంటుంది.
యా, ఓకే. శ్రీధర్ గారు, 4,62,000కు పైగా బ్యాంకింగ్ మోసాలు జరిగాయి. లక్షల కోట్లు లూటీ అవుతున్నా కాపాడలేకపోవడం బ్యాంకుల రక్షణ విధానంలో లోపం అనుకోవాలా, లేక సెక్యూరిటీ పరమైన సాంకేతిక లోపం అనుకోవాలా?
ముఖ్యంగా బ్యాంకులకు సంబంధించి డిజిటలైజేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ అన్ని రకాల ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉన్నాం. డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు, యూపీఐ పేమెంట్స్ ఇలాంటి ఎన్నో చేస్తూ ఉన్నా కూడా ఇవంతా కూడా పూర్తి స్థాయిలో రక్షణ కల్పించడంలో బ్యాంకులు వైఫల్యం చెందాయని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే వాస్తవంగా ఒక ట్రాన్సాక్షన్ కంప్లీట్ చేసేటప్పుడు, స్టార్ట్ చేసేటప్పుడు అది ఫినిష్ అవుతుందా లేదా దగ్గర నుంచి కనీసం అది నేరస్తుడికి వెళ్ళిపోతే కనుక, నేర స్వభావం కలిగిన వ్యక్తులు వెళ్ళిపోతే కనుక దాన్ని వెనక్కి తీసుకురావడం విషయంలో జవాబుదారీతనం బ్యాంకులో లోపిస్తూ ఉంది. ఈ రోజు తెలుసో తెలియకో ఏదో ఫోన్ కాల్ వస్తేనో సంథింగ్ ఏదో సైబర్ నేరస్తుడు ఈ బారిన పడేసి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఎవరిని ఆశ్రయించాలో, బ్యాంకులకి వెళ్తే మాకు సంబంధం లేదనో లేకపోతే జస్ట్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి ఆ తర్వాత 1 week, 10 days, 15 days, 1 month తిరిగినా కూడా ఒక సరైన ఫలితం లేకుండా ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఉన్నాయి. బ్యాంకులకి పోలీస్ డిపార్ట్మెంట్ కి ఎలాంటి సంబంధమే లేకపోవటం, అలాగే బ్యాంకుల జవాబుదారీతనం ముఖ్యంగా చాలా కేసెస్ మనం చూస్తే ప్రాపర్ గా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు. అకౌంటబిలిటీ అంటే ఒక గ్రీవియన్స్ వచ్చినప్పుడు, ఒక టికెట్ రైజ్ అయినప్పుడు 24 hours, 48 hours లేదా 1 వీక్ పీరియడ్ టైం ఇచ్చేసి ఈ లోపల మీ సమస్య పరిష్కరిస్తామంటే కనుక 100% జనాలకు నమ్మకం ఉంటుంది. దురదృష్టవశాత్తు డబ్బులు పోగొట్టుకుంటున్న వాళ్ళే తప్పించి మీరు తప్పుడుగా వ్యవహరించారు, మీరే అకౌంట్ లో డబ్బులు వేశారని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఒక ప్రాపర్ అవేర్నెస్ తీసుకురావడం కూడా బ్యాంకులు సరిగ్గా కల్పించలేకపోతూ ఉన్నాయి. కొన్ని ఎస్ఎంఎస్లు పంపించేసి మీరు ఇలా జాగ్రత్తగా ఉండండి, లింక్ క్లిక్ చేయండి అని చెప్పేసి అని చెబుతూ ఉన్నారు తప్పించేసి అంతకు మించి ఎలాంటి ప్రాపర్ అవేర్నెస్ తీసుకురావట్లేదు. దీనికి సంబంధించి యాక్చువల్లీ కేంద్ర హోంశాఖ అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ At the same time banking industry RBI కొన్ని మార్గదర్శకాలు తీసుకొచ్చి ఒక ఫ్రేమ్ వర్క్ తీసుకొచ్చి ఎవరైనా డబ్బులు నష్టపోయిన వాళ్ళు ఉంటే కనుక, నేర స్వభావం కలిగిన వాటితో నష్టపోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకే ఫస్ట్ స్థాయిలో గైడెన్స్ ఇవ్వటం, సెకండ్ స్థాయిలో నేరం జరిగితే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే చాలా కేసులు మనం చూస్తూ ఉన్నాం. శుక్రవారం నైట్ దగ్గర నుంచి శనివారం, శుక్రవారం నైట్ ఎక్కువగా జరుగుతాయి. అర్ధరాత్రి పడుకోబోయేటప్పుడు వచ్చేటప్పుడు ఒక ఎస్ఎంఎస్ మెసేజ్ వస్తుంది, మీ అమౌంట్ కట్ అయిందని చెప్పేసి అని. నెక్స్ట్ రోజు బ్యాంకింగ్కి వెళ్తే కనుక ఒక ప్రాపర్ తీసుకోరు, పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇన్వెస్టిగేషన్ సరిగా సాగదు. సాటర్డే సండే ఇన్వెస్టిగేషన్ సాధ్యపడక డబ్బులు వెనక్కి రాబట్టుకోలేక నష్టపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు. సో ఈ విధానంలో పూర్తిగా ప్రక్షాళన వస్తే తప్పించి ఒక సామాన్యులకి న్యాయం జరిగే అవకాశం కనపడటం లేదు.
అంటే ఎలాంటి ఫ్రాడ్స్ ఎక్కువగా వీకెండ్స్ ఎక్కువ జరుగుతుంటాయి అంటారా మీరు చెప్పిన దాన్ని బట్టి?
మోస్ట్ ఆఫ్ the frauds అంటే మేము యాక్చువల్ డిపార్ట్మెంట్ నేను ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. ఎలాంటి కేసెస్ వస్తూ ఉంటాయి చూస్తే కనుక వీకెండ్స్ లో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అది కూడా అర్ధరాత్రి టైం. యాక్చువల్ ఒక క్రెడిట్ కార్డ్ నెంబర్ అనేది ఎక్కడో తెలుసో తెలియక పబ్లిక్ డొమైన్ లో ఇచ్చారనుకోండి, నేనే ఇచ్చాను అనుకోండి, నేను ఎక్కడ ఏమనుకుంటాను, సంథింగ్ ఇలా ఇవ్వటం వల్ల నాకు కొంత బెనిఫిట్ వస్తుందనో లేకపోతే కనుక నేను నిజమైన పేమెంట్ గేట్వేలో ఇస్తున్నా అని చెప్పేసి నేను ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఆ డేటా హ్యాకర్ కంట్రోల్లోకి వెళ్ళేసి వాళ్ళు దాన్ని కాము కట్టి పెడతారు, దాన్ని వెంటనే మిస్యూజ్ చేయరు. ఒక అర్ధరాత్రి టైంలో సడన్ గా నైట్ 12ంటికి 1 గంటకు ఒక మెసేజ్ వస్తుంది, మీకు ఆస్ట్రేలియాలో ఇంత డాలర్స్ కట్ అయిందని చెప్పేసి అని ఇలాగా.
ఓకే.
సో ఆ టైంలో నిద్రపోతూ ఉంటాం కాబట్టి మన మెసేజ్ గమనించడం, పొద్దున్నే లేచిన తర్వాత చూస్తే కనుక కంప్లైంట్ చేయడానికి ట్రై చేస్తే దాన్ని రికవరీ చేస్తే చాలా తక్కువగా ఉంటాయి.
యా.
ఇంకొకటి దురదృష్టవశాత్తు చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే అందరి నెంబర్లో హ్యాండీగా పెట్టుకుంటాం కానీ bank కస్టమర్ కేర్ నెంబర్ కానీ లేకపోతే ఇలాంటివంతా కూడా మన దగ్గర ఫేవరెట్స్ లో సేవ్ అయి ఉండవు.
అవును.
అర్జెంట్ గా పానిక్ లో కాల్ చేయాలంటే మళ్ళీ గూగుల్లో వెతికి ఏదో ఒక నెంబర్ కాల్ చేయబోయి తప్పుడు నెంబర్ కాల్ చేయడం ఇలాంటిదంతా కూడా జరుగుతుంది. అందువలన సత్వర న్యాయం జరగట్లేదు.
ఓకే. పార్థసారథి గారు, మోసగాళ్లు భారీ స్థాయిలో డబ్బులు కొలగొడుతుంటే వాటిని కట్టడి చేయడం కన్నా కూడా ఈ రుణాల నష్టభయాలపైన, రుణాల రికవరీపైనే బ్యాంకులు ఎక్కువగా దృష్టి పెడుతున్నాయనే వాదనను ఎలా చూడాలంటారు?
ఆ వాదనలో చాలా వరకు నిజం ఉందమ్మా. ఎందుకంటే బ్యాంకులకి సంబంధించి వాళ్ళకి ఎన్పిఎస్ అంటే లోన్లు ఎక్కొట్టే వాళ్ళ మీద వాళ్ళ దృష్టి ఎక్కువ కేంద్రీకరిస్తారు.
యా.
అదే ఇప్పుడు డిజిటల్ ఫ్రాడ్స్కి వచ్చేసరికి చాలా వరకు డిజిటల్ ఫ్రాడ్స్ డిపాజిట్ కస్టమర్స్కి జరుగుతాయి. అంటే వాళ్ళ డబ్బు వాళ్ళు పోగొట్టుకుంటారు, బ్యాంకు డబ్బు పోయేది లేదు ఇందులో. అందువల్ల ఏంటంటేను వాళ్ళు అంత అప్రమత్తతగా ఉండకపోవచ్చు, అదొక కారణం కావచ్చు. రెండోది ఏంటంటేను ఇప్పుడు కొంతవరకు అంటే పూర్తిగా మనం బ్యాంకులు కూడా తప్పుపట్టలేము. మీరు సాంకేతిక పరంగా చూస్తే ఇటీవలే మనము బ్లాక్ చైన్ టెక్నాలజీని కూడా ఇంట్రొడ్యూస్ చేయడానికి బ్యాంకింగ్ రంగంలో ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఇంకా పూర్తిగా కాలేదు, పూర్తి స్థాయికి రాలేదు. ఎందుకంటే ఇప్పుడు డిజిటల్ ఎకానమీ అనేటువంటి ప్రభుత్వం ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చింది. ఈ డిజిటల్ ఎకానమీలో భాగంగా digital banking, digital agriculture, digital health, ఇలా చాలా ఉన్నాయి. ఈ అన్ని ప్లాట్ఫామ్స్ కూడా కామన్ ప్లాట్ఫామ్ కింద మనకి వీటన్నిటికీ కూడా అన్ని రంగాల్లోనూ కామన్ ప్లాట్ఫామ్ కింద బ్లాక్ చైన్ టెక్నాలజీని ఇంట్రొడ్యూస్ చేయడానికి ప్రభుత్వం చాలా దశాబ్ద కాలంగా చాలా వాళ్ళు ఎన్నో పథకాలు వేశారు. బ్యాంకింగ్ రంగం సంబంధించి డిజిటల్ టెక్నాలజీస్ ట్రయల్ కూడా చేసి బ్యాంకింగ్ రంగం అన్ని విధాలుగా సిద్ధంగా ఉంది. కానీ అఫీషియల్లీ పూర్తిగా డిజిటల్ టెక్నాలజీకి మైగ్రేట్ అవ్వడానికి ఇంకా కొన్ని రిజర్వ్ bank నుంచి ప్రభుత్వ పరంగా మనకు కొన్ని అనుమతులు రావాలి. అది వచ్చాక కానీ స్టార్ట్ చేయం. అది వచ్చిన తర్వాత చాలా వరకు వీటన్నిటికీ కొంత తాళం పడే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇందాక మిత్రులు చెప్పినట్టు మనము ప్యానిక్లో వెళ్ళి రాంగ్ నెంబర్లకు కాల్ చేసి తర్వాత ఈ హాలిడేస్లో రావడం వల్ల ఈ టైం గ్యాప్ వల్ల మనం రిట్రీవ్ చేసుకోవడానికి చాలా అవకాశాలు తక్కువ ఉంటాయి.
అవును.
ప్రభుత్వం ముఖ్యంగా చేయాల్సినటువంటి ఒక చర్య ఏంటంటే సెంట్రలైజ్డ్ కంప్లైంట్ ఒకటి, ఒక టెలిఫోన్ నెంబర్ కానివ్వండి ఏదో ఒకటి పెడితే, ఇప్పుడు ఇది పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ కంప్లైంట్ కాపీ తీసుకుని మళ్ళీ బ్యాంకుకి వెళ్ళి వాళ్ళ దగ్గర కంప్లైంట్ ఇచ్చి ఇవన్నీ చేయడానికి ప్రజలు పిల్లర్ టు పోస్ట్ అందరూ పరిగెత్తాలి. దీన్ని నివారించి డిజిటల్ ఫ్రాడ్స్లో మనం ఎంత త్వరగా మనం రిట్రీవ్ చేయగలిగితే మనకు అంత త్వరగా ఫండ్స్ వెనక్కి వస్తాయి. అంటే ఆ కంప్లైంట్ చేసేటువంటి ఆ సమయాన్ని ఎంత సేవ్ చేయగలిగితే మనకు అంత మంచిది. ఎందుకంటే గ్లోబల్గా జరుగుతాయి ఇది. మన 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 సరిహద్దులే కాదు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. డిజిటల్ ఫ్రాడ్ అంటే ఫండ్స్ ఎక్కడి నుంచైనా ఎక్కడికి వెళ్ళచ్చు. కాబట్టి కంప్లైంట్ మెకానిజం అనేది ఒక చాలా సింప్లిఫై చేసేసి జస్ట్ ఒక ఫోన్ కాల్, ఒక కామన్ ఫోన్ కాల్లో చేస్తే మన కేవైసీ డీటెయిల్స్ ఏదో చూసుకుని ఆటోమేటిక్గా కంప్లైంట్ వాళ్ళ అప్లోడ్ చేసుకుని బ్యాంకుస్ కూడా వాళ్ళే పంపించేసి కేంద్రీకృతమైనటువంటి ఒక కంప్లైంట్ ప్రాసెస్ చర్యను తీసుకొస్తే చాలా వరకు కూడా ఇటువంటి ప్రమాదాల నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంది. ప్రభుత్వ పరంగా, బ్యాంకుల పరంగా, రిజర్వ్ bank నుంచి కూడా వాళ్ళు ఒక ఇంటగ్రేటెడ్ అప్రోచ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైట్ అండి. శ్రీధర్ గారు, లాస్ట్ ఇయర్ చూస్తే కార్డులు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ లావాదేవీల పరిధిలోనే ఎక్కువ మోసాలు జరిగాయి. అంటే అసలు ఈ నేపథ్యంలో ఏఐ, మెషిన్ లెర్నింగ్ వల్ల జరుగుతున్న మంచి చెడులను అసలు ఎలా బేరీజ్ వేసుకోవాలంటారు?
ఖచ్చితంగా బ్యాంకింగ్ రంగంలో AI artificial intelligence, machine learning పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ లోకి వస్తే కనుక చాలా నేరాలను ఉన్న ఫలంగా కట్టడి చేయడానికి స్కోప్ ఉంటుంది. ప్రాక్టికల్ గా మనం చూస్తే ఎలా అంటే, ఉదాహరణకి ఒక సైబర్ నేరస్తుడు సహజంగా అతని టెండెన్సీ ఎలా ఉంటుందంటే కనుక number of bank accounts open చేయడం కావచ్చు, లేకపోతే రకరకాల బ్యాంకుల్లో సేమ్ ఐడి ప్రూఫ్స్ తో బేస్ చేసేసుకుని అకౌంట్స్ ఓపెన్ చేయటం, ఒకే టైప్ ఆఫ్ నామినీని పెట్టుకొని అకౌంట్స్ ఓపెన్ చేయటం, ఫండ్స్ అంతా అక్యుములేట్ అయిన తర్వాత ఆ అకౌంట్ మీద హోల్డ్ పెట్టి అకౌంట్ ఫ్రీ చేసే టైం లోపల ఇంకో కొత్త అకౌంట్ ఓపెన్ చేయడం అలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు అలాంటి నేరస్తుల టెండెన్సీని గమనించిన తర్వాత ఒక తక్కువ టైంలో ఎవరెవరు ఎక్కువ అకౌంట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు, ఎలాంటి ఆధారాలు సేకరిస్తున్నారు, ఈ డేటా మొత్తాన్ని artificial intelligence, machine learning algorithms ఐడెంటిఫై చేసి ఈ వ్యక్తులు ఫలానా టైం లోపల కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయకుండా ఆటోమేటెడ్ గా, అంటే ఒక మనిషి ప్రమేయం లేకుండా పూర్తిగా కొత్త అకౌంట్స్ ఓపెన్ చేయకుండా కట్టడి చేస్తే కనుక, ఎందుకంటే సస్పీషియస్ యాక్టివిటీ మనం ఎప్పుడైతే జీమెయిల్ లోనో ఫేస్బుక్ లోనో at a time multiple accounts open చేయడానికి ట్రై చేస్తాము, సో మీరు స్లో డౌన్ అవ్వండి, సంథింగ్ సస్పీషియస్ యాక్టివిటీ జరుగుతుందని మనకి ఎలాగైతే వార్నింగ్ ఇస్తుందో, అలా కొత్త bank అకౌంట్ క్రియేట్ చేయడానికి ట్రై చేసినా కూడా ఒకవేళ ఏ బ్యాంకుకి వెళ్ళినా bank మేనేజర్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ట్రై చేసినా అక్కడ సర్వర్ లో మెసేజ్ రావాలి, ఎతను ఫ్రాడ్లెంట్ యాక్టివిటీ టైప్ లో ఉంది, సస్పీషియస్ అకౌంట్ టైప్ లో ఉంది, సో కొత్త అకౌంట్ ఓపెన్ చేయడానికి లేదు అంటే కనుక అక్కడతో అతను అకౌంట్ ఓపెన్ చేయలేడు, ఆటోమేటిక్ గా ఫ్రాడ్లెంట్ యాక్టివిటీ స్టార్టింగ్ లోనే తగ్గిపోయే స్కోప్ ఉంటుంది. రెండో థింగ్, ఇలాంటి వ్యక్తులు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం కోఆర్డినేషన్ తో ఇది జరిగితే కనుక banking industry ఈ ఇద్దరికి సంబంధించి ఎవరికైతే మెసేజ్లు వాట్సాప్ ద్వారా మెసేజ్లు వెళ్తూ ఉన్నాయో లేకపోతే రకరకాల ఫ్రాడ్లెంట్ వెళ్తూ ఉన్నాయో ఆ మెసేజ్ వచ్చినప్పుడు banking fraud అని చెప్పేసి అని డైరెక్ట్ గా సెంట్రలైజ్డ్ సర్వర్ నుంచి ఒక అలర్ట్ మెసేజ్ వెళ్ళేలాగా ఏ ట్రూ కాలర్ ఇలాంటి వాటి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేకుండా చేయగలిగితే కనుక డెఫినెట్ గా ఏఐ మెషిన్ లెర్నింగ్ చాలా హెల్ప్ అవుతాయి banking industry కోసం.
యా. రైట్. పార్థసారథి గారు, దేశంలో మెట్రో నగరాల్లో బ్యాంకింగ్ మోసాల సంఖ్య అధికంగా ఉండడం అసలు దేనికి సంకేతం? ఈ మోసాలను నివారించేందుకు బ్యాంకింగ్ వ్యవస్థలు అసలు ఎలాంటి చర్యలు చేపట్టాలి?
పట్టణాల్లో ఈ ఫ్రాడ్స్, డిజిటల్ ఫ్రాడ్స్ ఎక్కువ ఉండడానికి ఒక కారణం ఏంటంటే మీకు డిజిటల్ యూసేజ్, అంటే మీకు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేసే వాళ్ళ సంఖ్య మీకు ఎక్కువగా ఉంది.
ఎక్కువగా ఉంది.
అదొక కారణం. దీన్ని నివారించడానికి చేపట్టిన చర్యల్లో ముఖ్యంగా డిజిటల్ లాస్ తీసుకురావాలి. దీని గురించి బ్యాంకింగ్ రంగంలో సంబంధించిన నిపుణులందరూ, ఆర్థిక శాస్త్రవేత్తలందరూ కూడా డిమానిటైజేషన్ పీరియడ్ నుంచే చెబుతూ వచ్చారు. డిమానిటైజేషన్ అప్పుడు కూడా చెప్పింది ఏంటంటే డిజిటల్ లాస్ ప్రవేశపెట్టండి, తర్వాత మీకు డిజిటల్ ఫ్రాడ్కి ఇన్సూరెన్స్ ప్రవేశపెట్టాలి. చేస్తే అప్పుడు కస్టమర్స్కి ప్రొటెక్షన్ వస్తుంది. అది ఇప్పటి వరకు దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు ఆ విషయమే దృష్టి పెట్టకపోవడం వల్ల చాలా రెగ్యులేటరీ గ్యాప్స్ ఉన్నాయి. ఎప్పుడైతే చట్టపరంగా మనము ఖాతాదారుడికి ఒక భరోసా ఇచ్చి మీ ప్రమేయం లేకుండా ఫ్రాడ్ జరిగితే మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఇన్సూరెన్స్ మీకు ఇచ్చేస్తుంది అనేటువంటి ఒక మెకానిజం ఆటోమేటిక్గా ఒక ప్లేస్లో ఉంటే తప్ప ప్రజలకి కాన్ఫిడెన్స్ పెరగదు. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఒకవైపు ప్రభుత్వం డిజిటల్ బ్యాంకింగ్ని మనము బాగా బలోపేతం చేయాలి అంటూ డిజిటల్ లాస్కి సంబంధించి సీతకన్ను వేసినప్పుడు ఈ ఫ్రాడ్స్ ఎక్కువైతే రేపొద్దున మా ప్రజలు మళ్ళీ డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో మనకి ఏదో కొండ నాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు ఊడినట్టు మనకి మొత్తం డబ్బు పోతుంది కాబట్టి మనం బ్యాంకుకి వెళ్ళి క్యాష్ విత్డ్రా చేసుకుందాం అనేటువంటి ఒక థాట్ ప్రాసెస్ వచ్చిందనుకోండి, అప్పుడు మన డిజిటల్ ఎకానమీ అనేటువంటి ఒక అబ్జెక్టివే మనం కోల్పోతాం. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా ప్రభుత్వాలు, రిజర్వ్ bank ఆఫ్ ఇండియా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. డిజిటల్ లాస్ని ఎట్టి పరిస్థితుల్లో ఎంత వీలైతే అంత త్వరగా పకడ్బందీగా తీసుకొచ్చి ప్రజలకి దాంతోపాటు అవేర్నెస్ను మనం పెంపొందించాలి. అంటే డిజిటల్ లిటరసీ మీద క్యాంపులు కండక్ట్ చేసి అందరికీ డూస్ అండ్ డోంట్స్ కూడా క్లియర్గా అందరికీ మనము అవగాహన కల్పించి, మీరు కనుక ఫ్రాడ్ అయితే మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఈ కామన్ నెంబర్ మొత్తం దేశవ్యాప్తంగా ఒకే కామన్ నెంబర్లో సింగిల్ పాయింట్ కంప్లైంట్ లాడ్జ్ చేసేట్టు ఆటోమేటిక్గా దానికి అనుబంధిత సంస్థలంతటి కూడా ఆ మెసేజ్ వెళ్ళిపోయి వాళ్లే చర్యలు చేపట్టేట్టు ఆటోమేటిక్గా అటువంటి చర్యలు తీసుకొస్తే తప్ప ప్రజల్లో మనకి కాన్ఫిడెన్స్ పెరిగే అవకాశం లేదు.
యా. రైట్. శ్రీధర్ గారు, ఈ డ్రగ్స్ పార్సిళ్ల పేరుతో నకిలీ పోలీసులు ఖాతాదారుల నుంచి డబ్బులు స్వాహా చేస్తున్నారు అంటూ పోలీసులు తరచూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ తరహా మోసాలపై అసలు ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ముఖ్యంగా జనాల్ని పానిక్ చేసే విధంగా డ్రగ్ పార్సిల్స్ అని చెప్పేసి అని, అంటే మీ పేరు మీద, మీ ఆధార్ కార్డు మీద, మీ ఐడి ప్రూఫ్ మీద ఒక పార్సిల్ ఫలానా దేశానికి వెళ్ళింది, సో మిమ్మల్ని ఫలానా డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకొని ఉన్నారు, సో మీరు ఎంత పకడ్బందీగా జరుగుతున్నాయి అంటే కొన్ని కేస్ స్టడీస్ చూస్తే కనుక ఆల్మోస్ట్ అర్జెంట్ గా మీరు ఇన్వెస్టిగేషన్ ఉండాలి, మీరు కెమెరా ముందుకు రండి, మా ముంబై పోలీసులు వచ్చేటప్పటికి మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తున్నారు సో అని చెప్పేసి అని మనిషిని బయటకు కూడా వెళ్ళటానికి ఎలో చేయకుండా కట్టడి చేసి ప్యానిక్ చేసి మీరు 1-2 రోజుల పాటు ఇన్వెస్టిగేషన్ పేట మా డిఎస్పీ మీద మాట్లాడతారని చెప్పేసి రకరకాల ప్యానిక్ చేసిన తర్వాత ఫైనల్ గా వచ్చినప్పుడు మీరు నిరపరాధి అని చెప్పేసి అని మాకు అర్థమైంది. సో దీని నుంచి మీరు బయటపడాలంటే కొంత అమౌంట్ పే చేయాలని చెప్పేసి అని బాధితులను భయపెడుతున్న సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
అసలు యూజువల్గా ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు అసలు ఎలాంటి అలర్ట్గా ఉండాలి సార్?
ఇలాంటి కేసెస్ సరౌండింగ్
వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ వేయొచ్చు మనం?
వాళ్ళని అసలు ఎలాంటి క్వశ్చన్స్ అవసరం లేదు. ఫస్ట్ మీరు ప్యానిక్ అవుతున్నారంటే కనుక ఆటోమేటిక్ గా వాళ్ళు భయపడుతూ ఉంటారు. విన్నట్టు వినటము, రెస్పాండ్ కాకుండా అవునా అవునా అని చెప్పేసి అని ఒక కూల్ గా ఉంటే ఆటోమేటిక్ గా వాళ్ళు ఆ ట్రాప్ లో పడే అవకాశం లేదు. రెండో థింగ్ ఏంటంటే మేము చూసిన చాలా కేసెస్ ఇన్వెస్టిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చిన గైడెన్స్ తో బయటపడిన వాళ్ళు ఎలా ఉంటుందంటే, మీరు ఏ మాత్రము కూడా భయపడొద్దు, కావాలంటే ఫోన్ కట్ చేయండి, కావాలంటే కొన్ని రోజుల పాటు ఆ సిమ్ ని స్విచ్ ఆఫ్ చేసేసి పెడితే కనుక ఒక 2-3 రోజులు ట్రై చేస్తారు. ట్రై చేసిన తర్వాత రెస్పాన్స్ లేదనుకున్నప్పుడు వాళ్ళ టైం వేస్ట్ చేసుకోవాలి, వేరే విక్టిమ్ కోసం వెతుకులాట స్టార్ట్ చేస్తారు. ఇలాగా కనీసం నా వ్యక్తిగతంగా నేను 15 మంది నుంచి 20 మంది దాకా సేవ్ చేయడం జరిగింది. అంటే అనవసరమైన మానసిక వేదన, కొన్ని సందర్భాల్లో డబ్బులు కట్టేసి డబ్బులు నష్టపోతూ ఉంటారు. ఎలాంటి డ్రగ్ కేసులో మీరు ఉండరు, ఇది ఒక టైప్ ఆఫ్ క్రైమ్ అని చెప్పేసి ఒక లాజిక్ అర్థం చేసుకొని ప్యానిక్ అవ్వకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటే కనుక ఒక 2-3 రోజులు హ్యాపీగా ఫ్రెండ్స్ తో ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ పోతే అసలు అది ఒక ఈవెంట్ జరిగిందన్న విషయం కూడా లేకుండా చాలా హ్యాపీగా ఉండొచ్చు. సో ఈ ఒక్కటి మాత్రమే ఫాలో అవ్వండి. ప్యానిక్ అయ్యి వాళ్ళు చెప్పినట్టు చేయడం మొదలు పెట్టున్నారంటే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బులు నష్టపోతారు. డబ్బులు పోగొట్టుకోకపోతే మానసికంగా అయినా కుంగిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది.
అంటే వాళ్ళు ఏం మాట్లాడినా సైలెంట్గా ఉండి తర్వాత ఫోన్ 2 రోజులు స్విచ్ ఆఫ్ చేయమంటారు.
100% అసలు ఏమి రియాక్ట్ కావద్దు. సో వాళ్ళకే టైం, అంటే మనం ఎంగేజ్ చేసేంతకాలం వాళ్ళు ఇంకాస్త భయపెడతారు.
ఓకే
జస్ట్ స్విచ్ ఆఫ్ చేస్తే వాళ్ళు 2 రోజులు 3 రోజులు ట్రై చేసి కొత్త విక్టిమ్ కోసం చూస్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక పర్టికులర్ టైంలో ఎంతమంది విక్టిమ్స్ దొరుకుతారో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. డబ్బులు రావడం ముఖ్యం తప్పించి మనల్ని బెదిరించడం అనేదో లేకపోతే మనమో టార్గెట్ కాదో ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
సార్, యూజువల్గా మనం బ్యాంకుల్లో కానీ ఫేస్బుక్ ఖాతా, ఇన్స్టా లైక్ ఇవన్నిటికీ కూడా ఒకటే మెయిల్ ఐడి వాడటం, ఒకటే పాస్వర్డ్ వాడటం కూడా ఇలాంటి మోసాలకి ఎక్కువ కారణమవుతుందంటారా?
డెఫినెట్ గా డిజిటల్ గా సూసైడ్ అంటే ఆత్మహత్య సదృశ్యం అంటాను చూసారా. చాలా మంది చేసే ఒక మిస్టేక్ ఏంటంటే ప్రతి దానికి ఒకే మెయిల్ ఐడి వాడతారు, ప్రతి దానికి ఒకటే పాస్వర్డ్ వాడుతూ ఉంటారు. రికవరీకి సంబంధించి కూడా ఫోన్ నెంబర్లు ఇలాంటివంతా ఒకటే వాడుతూ ఉంటారు. ఒక్కసారి ఏదో ఒక పద్ధతిలో ఒక హ్యాకర్ గా ఎవరైనా మీ యూజర్ నేమ్ పాస్వర్డ్స్, మీ మెయిల్ ఐడీస్ ఇలాంటివన్నీ కూడా పట్టుకోగలిగితే మీ అకౌంట్స్ అంతా కంట్రోల్లోకి తెచ్చుకోవడం చాలా చాలా సింపుల్ థింగ్. అకౌంట్ రికవరీ అని చెప్పేసి ఒకటి పెడితే కనుక ఆటోమేటిక్ గా మీ జీమెయిల్ ఐడి నాకు నా కంట్రోల్లో ఉంది కాబట్టి మీ బ్యాంకింగ్ సంబంధించిన user name passwords reset everything control తెచ్చుకోవచ్చు. ప్లస్ ఫోన్ కు వచ్చే ఓటీపీలను బైపాస్ చేసి హ్యాకర్ తెప్పించుకునే అవకాశాలు కూడా చాలా కొన్ని అడ్వాన్స్ టెక్నిక్స్ ఉన్నాయి. సో డెఫినెట్ గా ఎప్పటికప్పుడు కొత్త పాస్వర్డ్లు పెట్టుకోండి. ఈజీగా గెట్ చేసే పాస్వర్డ్లు కాకుండా కాంప్లెక్స్ పాస్వర్డ్స్ ఎవ్రీ 3 months ఒకసారి చేంజ్ చేసుకుంటా. ప్లస్ ఒక సర్వీస్ కు వాడిన పాస్వర్డ్ ఇంకో సర్వీస్ కు వాడటం అనేది ఏమాత్రం రికమెండెడ్ కాదు.
యా,
లాస్ట్ పాస్, స్టికీ పాస్ లాంటి కొన్ని పాస్వర్డ్ మేనేజర్స్ వాడితే కనుక కొంతవరకు కొత్త కొత్త ఇన్నోవేటివ్ పాస్వర్డ్స్, స్ట్రెంత్ పాస్వర్డ్స్ వాడే అవకాశం ఉంటుంది.
ఓకే. పార్థసారథి గారు, బ్యాంకింగ్ మోసాల్లో రికవరీ రేట్ అనేది 3% మించి ఉండటం లేదన్న ఇంటర్పోల్ ప్రకటన నేపథ్యంలో అసలు మోసాలను నివారించేందుకు బ్యాంకింగ్ వ్యవస్థల మధ్య ఏ ఏ అంశాల్లో అసలు సమన్వయం, సహకారం అవసరమంటారు?
మోసాలను నివారించడానికంటే ప్రియంటివ్గా చర్యల కింద అంటే నేను చెప్పి ముందుగా డిజిటల్ లాస్ తీసుకురావాలమ్మా, ప్రొటెక్షన్ తీసుకురావాలి. తర్వాత ఎప్పుడైతే ఇటువంటి ఒక డిజిటల్ ఫ్రాడ్ జరిగిందో ఇప్పుడు ఉన్నటువంటి మెకానిజంలో మనము పోలీస్ కంప్లైంట్లు, బ్యాంకుకి వెళ్ళి కంప్లైంట్ చేయడం అన్నది రోజుల తరబడి చర్య పడుతుంది. అలా కాకుండా ఒక ఇందాక నేను చెప్పినట్టు సింగిల్ పాయింట్ ఒక కాంటాక్ట్ పాయింట్ పెట్టేసి ఆటోమేటిక్గా వాళ్ళు మన బేసిక్ డీటెయిల్సే తీసుకోవాలి. కేవైసీ డీటెయిల్స్ ఏదో తీసుకొని ఓకే మీరే మాట్లాడుతున్నారు, మేము ధృవీకరించుకున్నామని చెప్పి వెంటనే కంప్లైంట్ లాట్ చేసుకుని అటు నుంచి ఇందాక వాళ్ళ మిత్రులు చెప్పినట్టు మన టెలికమ్యూనికేషన్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కానివ్వండి, బ్యాంక్స్ కానివ్వండి, వాళ్ళే మొత్తం అనుసంధానం చేసుకొని వాళ్ళు ముందుకెళ్ళాలి వెంటనే. అది లోపించడం వల్ల మనకి రికవరీ రేట్ తక్కువ ఉంది. రెండోది ఏంటంటే ఇప్పుడు బ్యాంక్ లోన్స్లో కనుక ఎన్పిఏ అనుకోండి, బ్యాంకులు కస్టమర్లు వెనకాల పడి వాళ్ళు విసిగించి వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇది రివర్స్ ప్రాసెస్. అంటే మన డబ్బులు పోయాయి కాబట్టి బ్యాంకులో మనం బ్యాంకుల చుట్టూ తిరగాలి. అందువల్ల రికవరీ రేటు కూడాను అందులో తక్కువ ఉండడానికి ఒక కారణం ఏంటంటే ఇది. ఎందుకంటే బ్యాంకులు పెద్దగా వాళ్ళ డబ్బు పోలేదు కాబట్టి వాళ్ళ డబ్బు మీద చూపెట్టేటువంటి ఇంట్రెస్ట్ దీని మీద చూపెట్టరు. కానీ ఇక్కడ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే ఇటువంటి ఫ్రాడ్స్ జరిగి రేపొద్దున్న బ్యాంకింగ్ వ్యవస్థ మీద లేదా మన ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద మనం విశ్వాసం కోల్పోతామో అది మూలాలనే దెబ్బతీసే ప్రమాదం ఉంది. అందువల్ల దీన్ని గ్రహించి ఆర్థిక రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ plus Reserve Bank of India, banks, ప్రభుత్వం కూడాను సమిష్టిగా సత్వరమే చాలా ముఖ్యమైన చర్యలు చేపట్టాలి. లేకపోతే మనకి రెప్యుటేషన్ లాస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. క్రెడిబిలిటీ లాస్ కనుక వస్తే బ్యాంకింగ్ వ్యవస్థ కుప్పకూలిపోతుంది. అందువల్ల ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా మనము ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ నమ్మకాన్ని మనము ఇంకా పెంచుకుంటూ చట్టపరంగా డిజిటల్ లాస్ ఇవన్నీ తీసుకొచ్చి ఎప్పుడైతే మనము ఫ్రాడ్కి సంబంధించి కంప్లైంట్ వస్తుందో వెంటనే వాళ్ళని 10 చోట్లకి తిరగమని కాకుండా సింగిల్ పాయింట్లో మనము వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చి వెంటనే వాటిని చర్యలు చేపడితే కనుక వీటిని రికవరీ రేటు కూడా చాలా వరకు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్ సార్. శ్రీధర్ గారు, ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ బ్యాంకులు మన దేశంలో విస్తృతంగా ఆన్లైన్ లావాదేవీలు నిర్వహిస్తున్నాయి. అయితే ఈ పరిస్థితుల్లో అసలు ఖాతాదారుల సొమ్ముకు మెరుగైన భద్రత లభించాలంటే ఏ అంశాల్లో అవగాహన అవసరం అంటారు?
ముఖ్యంగా బ్యాంకులకు సంబంధించి ఇంటర్నేషనల్ లేదా నేషనల్ బ్యాంకులు ఒక ప్రాపర్ గా సిస్టమ్స్ ఆడిట్ చేస్తున్నాయా, సెక్యూరిటీ ఆడిట్ చేస్తూ ఉన్నాయా లేదా అన్నది చూసుకోవాలి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the things బయట చాలా మంది అనుకుంటూ ఉంటారు బ్యాంకింగ్ వ్యవస్థలో ఉండే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డిపార్ట్మెంట్స్ కానీ సైబర్ సెక్యూరిటీ విభాగాలు కానీ చాలా పటిష్టంగా ఉంటాయి అనుకుంటారు. దురదృష్టవశాత్తు మనం గతంలో 1-2 బ్యాంకుల విషయంలో వాటి డెబిట్ కార్డులు ఎంత ఇదయ్యేసి ఆల్మోస్ట్ ఏటీఎం వీటి అన్నింటిలో కూడా కొన్ని ఫ్రాడ్యులెంట్ యాక్టివిటీ జరగటం చూసుకున్నాం. సో ఆ సిస్టమ్స్ అనేది ప్రాపర్ సెక్యూరిటీ ఆడిట్ చేయకపోవడం వల్ల చాలా నష్టం ఏర్పడుతుంది. అందుకనే బ్యాంకింగ్ అనేది చాలా క్రూషియల్ సెక్టర్ కాబట్టి కేంద్ర హోంశాఖ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ ఈ రెండు శాఖలు కూడా banking sector మీద ఆయా సంస్థలో ఆయా బ్యాంకులు నిర్వహించే సిస్టమ్స్ వాళ్ళు ప్రాపర్ సెక్యూరిటీ ఆడిట్ సమర్పిస్తే మాత్రమే వాటి పర్మిషన్స్ కానీ వాటికి సంబంధించిన ఆర్బీఐ గైడ్ లైన్స్ కానీ ప్రాపర్ గా అప్లై అయ్యేలాగా, లేకపోతే లైసెన్సులు రద్దు చేసి బ్యాంకింగ్ లావాదేవీలు చేయకుండా లైసెన్సులు రద్దు చేసేలాగా చేయగలిగితే మాత్రమే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the systems లో వచ్చేటప్పటికి ప్రాపర్ సెక్యూరిటీ ఆడిట్ ఉండట్లేదు. అంటే ఎలాంటి ఉదాహరణకి నెంబర్ ఆఫ్ ఐపీ అడ్రస్ నుంచి డీడాస్ అటాక్ అని ఇలాంటివి ఏమైనా జరిగినా కానీ ఎలా ఎదుర్కోవాలి, ఏది డినైల్ ఆఫ్ సర్వీస్ అని చెప్పేసి డీడాస్ అటాక్ అంటారు. అలాంటి జరిగినప్పుడు ఏం చెయ్యాలి, ఎలా సేఫ్ గార్డ్ చేసుకోవాలి, ఒకవేళ డేటాబేస్ థెఫ్ట్ అయితే ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాటి డేటాబేస్ థెఫ్ట్ అయ్యి డార్క్ వెబ్ లాంటి వాటిలో వెళ్తే కనుక ఎలాగా ఎదుర్కోవాలి, ప్లస్ యూజర్స్ యొక్క ప్రైవసీ సెక్యూరిటీని ఎలా కాపాడాలన్న దాని మీద ఒక ప్రాపర్ అవగాహన అయితే కనుక బ్యాంకింగ్ వ్యవస్థలో లేదు. ఇంటర్నల్ గా జరిగే ఎంతో మంది వ్యక్తులతో సంభాషించిన తర్వాత నిజంగా చెప్పాలంటే వాళ్ళ మీద జాలి పడాల్సిన పరిస్థితి, ఖాతాదారుల మీద, బ్యాంకింగ్ వ్యవస్థ మీద జాలి పడాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఎంతో కొంత మెరుగుపడితే తప్పించి ఒక నార్మల్ సగటు కస్టమర్కే ఈ రోజు మనం ఎంత ఇంటర్నెట్ బ్యాంకింగ్ లాంటివి వాడుతుంది మనం చాలా సేఫ్ అనుకుంటున్నాము. నిజం చెప్పాలంటే డిఫరెంట్ లేయర్స్ పెట్టి పైన మీరు యూజర్ నేమ్ పాస్వర్డ్ టైప్ చేయండి, కింద క్యాప్చా ఎంటర్ చేయండి, మేము సెక్యూరిటీ ఇస్తున్నాం అని చెప్పేసి అంటారు. కానీ లోపలికి వెళ్తే అంత డొల్లే ఉంటుంది. పైన జస్ట్ చూస్తానికి చాలా సేఫ్ గా ఉన్నట్టు ఉంటుంది. సో అది మారితే తప్పించి ఒక వినియోగదారుడికి ఎంతో కొంత రక్షణ లభించదని నేను భావిస్తున్నాను.
సార్, అలాగే పార్థసారథి గారు చెప్తున్నారు ఈ డిజిటల్ కరెన్సీ వస్తే మంచిది, దానివల్ల డబ్బు పోగొట్టుకున్న వాళ్ళకి రక్షణ ఉంటుందని. రక్షణ వరకే కాకుండా ఇంకా ఈ డిజిటల్లో ఎలాంటి మార్పులు రావాలంటారు? చట్టంలో ఇంకా ఎలాంటి అంశాలు పొందుపరచాలంటారు?
ఎగ్జాక్ట్లీ పార్థసారథి గారు చెప్పినట్లుగా డిజిటల్ కరెన్సీ రావడం చాలా అవసరము. అట్ the same time దాంతో పాటు బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది వచ్చి దాంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ మరింత సోఫిస్టికేటెడ్ గా ఇంటిగ్రేట్ అయితే కనుక అన్ని స్థాయిల్లోనూ చెక్ పెట్టేలాగా, ఎక్కడైనా ఒక ఫ్రాడ్యులెంట్ సస్పీషియస్ యాక్టివిటీ జరుగుతుందని చెప్పేసి అంటే కనుక దాన్ని చెక్ పెట్టేలాగా ఏర్పాటు చేయగలిగితే కనుక ఖచ్చితంగా ఒక సామాన్య వినియోగదారుడు తాను దాచిపెట్టుకునే డబ్బుకి, తన దగ్గరుండే కరెన్సీకి, అంటే తను కష్టపడి సంపాదించుకున్న డిజిటల్ కరెన్సీకైనా కానీ పూర్తి స్థాయిగా నేను ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఈ రోజు మనం చూస్తున్నాం చాలా మంది నైట్ పడుకోబోయే ముందు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకొని ఏ ఫ్రాడ్యులెంట్ యాక్టివిటీ జరగలేదని చెప్పేసి అని చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా ప్రతిరోజు భయపడుతూ బతకాల్సిన పని లేకుండా హ్యాపీగా ఓకే నా అమౌంట్ అనేది ఎక్కడ పోదనే భరోసా ఇవ్వడానికి మాత్రం డిజిటల్ కరెన్సీ కానీ, బ్లాక్ చైన్ టెక్నాలజీ కానీ, ఏఐ కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అని నేను చెబుతున్నాను.
Right, thank you very much అండి పార్థసారథి గారు, అలాగే శ్రీధర్ గారు pratidhwaniలో పాల్గొన్నందుకు. సో మొత్తానికి అసాధారణంగా జరుగుతున్న బ్యాంకింగ్ మోసాలకు అడ్డుకట్ట వేయాలంటే ఇటు బ్యాంకులు అటు ఖాతాదారులు కూడా చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బ్యాంకులు అయితే డిజిటల్ చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందంటున్నారు. అలాగే కస్టమర్లు మోసపోకుండా ఉండడానికి పలానా నెంబర్కి కాల్ చేయాలని ఒక యూనిక్ నెంబర్ని పెట్టాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. అలాగే కస్టమర్లు కూడా ఎక్కువగా మోసపోకూడదు, తెలియని కాల్స్ వచ్చినప్పుడు సైలెంట్గా ఉండి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి 2 రోజులు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటే మంచిదని చెప్తున్నారు. ఇది నేటి pratidhwani. నమస్తే.